కాంగ్రెస్ పార్టీ ఏపీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల కొడుకు వివాహం తర్వాత మరింత జోష్తో రంగంలోకి దిగారు. నేడు నిరుద్యోగ సమస్యలపై చేలో సెక్రటేరియట్ కు పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే ఆమె జగన్ పాలనపై నిప్పులు కురిపిస్తున్నారు.
ఉన్నప్పుడు ఆయన చెప్పిన మాటలు, మన రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్నారు. ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదే ప్రాధాన్యతగా తీసుకొని జాబ్ నోటిఫికేషన్ల వరద పారిస్తానన్నారు. జాబ్ నోటిఫికేషన్లు బ్రహ్మాండంగా ఇస్తామన్నారు. అంతేకాదు, ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ ఇస్తాము, ఎలాగైతే 10th inter పరీక్షలు పెడతామో అలాగే ప్రతి సంవత్సరము జాబ్ క్యాలెండర్ లోనే మేము నోటిఫై చేస్తాము, ఎప్పుడు పరీక్షలు ఉంటాయి అని అదే ఫిక్స్డ్ డేట్స్ లో మేము పరీక్షలు పెడతామని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా లేదా? మరి ఒక్క జాబ్ క్యాలెండర్ కూడా ఎందుకు ఇవ్వలేదు? 1,30,000 ఉద్యోగాలు ఆ రోజు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి అని జగన్మోహన్ రెడ్డి గారే ఒప్పుకున్నారు. ఏపీపీఎస్సీ ద్వారా అన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తాము, అధికారంలోకి వచ్చిన వెంటనే ఇదే మాకు ప్రాధాన్యత అని కూడా చెప్పారు. మరి ఈ రోజు ఏమైంది? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండి 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, 23,000 టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, మరి చంద్రబాబు గారు 7,000కే డిఎస్సి ఇచ్చారు, మీకు సిగ్గు లేదా అని తిట్టి మేము అధికారంలోకి వచ్చాక మెగా డిఎస్సి ఇస్తాము అన్నారు. మరి 5 సంవత్సరాలు అయింది మీరు అధికారంలోకి వచ్చి, ఏమైంది మెగా డిఎస్సి? చంద్రబాబు గారు ఇవ్వలేదు అని హేళన చేశారు, ఎద్దేవా చేశారు, మీకు సిగ్గుందా అని మాట్లాడారు. చంద్రబాబు గారిని ఆ రోజు మీరు ఎన్ని మాటలు అన్నారో ఆ మాటలన్నీ మీకు ఈ రోజు వర్తించవా? చంద్రబాబు గారు జాబ్ రావాలి అంటే బాబు పోవాలి అన్న స్లోగన్ మీది కాదా? ఎన్ని మీటింగ్లలో మాట్లాడారు? మాట్లాడిన వాళ్ళు ఈ రోజు, ఆ రోజు మీరు చెప్పిన మాట దేవుని దయ ఉంటే మేము అధికారం లేకొచ్చినాక మెగా డిఎస్సి ఇస్తామన్నారు. మరి దేవుని దయ ఉండింది, మీరు ముఖ్యమంత్రి అయ్యారు, కానీ మీ దయ మాత్రం నిరుద్యోగుల మీద లేకపోయింది. ఇది అన్యాయం కాదా? మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మీకు ఒక పదవి వచ్చింది, మీకు ఒక ఉద్యోగం వచ్చింది, మీ వాళ్ళకందరికీ ఉద్యోగాలు వచ్చాయి, మీ వాళ్ళకందరికీ మంత్రి పదవులు వచ్చాయి. కానీ ఈ రోజు చదువుకున్న బిడ్డలకు మాత్రం, డిగ్రీలు పీజీలు చదువుకున్న బిడ్డలకు మాత్రం ఉద్యోగాలు లేవు. వాళ్ళకు అవసరం లేదా? వాళ్ళు పనులు చేసుకోవాల్సిన పని లేదా? వాళ్ళు బతకాల్సిన పని లేదా? వాళ్ళు పుట్టింది ఆత్మహత్యలు చేసుకోవడానికేనా? ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన పాపానికి మీరు ఒక్క రోజైనా స్పెషల్ స్టేటస్ కోసం పోరాడారా నిజాయితీతో? ముఖ్యమంత్రి అయిన తర్వాత స్పెషల్ స్టేటస్ రాలేదు, పెద్ద పరిశ్రమలు రాలేదు, ఉద్యోగాలు రాలేదు. కనీసము ఈ అవైలబుల్ గా ఉన్న ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా 2,30,000 ఉద్యోగాలు ఉన్నాయని మీరే ఒప్పుకున్నారు. మరి ఒప్పుకున్నాక కనీసం ఆ మేరకైనా మీరు భర్తీ చేయాల్సిన అవసరం లేదా?
ఇన్ని సంవత్సరాలు, 5 సంవత్సరాల క్రితం చెప్పిన మాట 2,30,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అని. మరి ఈ 5 సంవత్సరాలలో ఎందుకు భర్తీ చేయలేదు? ఈ 5 సంవత్సరాలు ఏం చేశారు? గుడ్డి గుర్రాలకు పళ్ళు తోమేరా? ఏం చేశారు? కుంభకర్ణుల్లా నిద్రపోయారా? ఈ రోజు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి కేవలం ఆ ఎలక్షన్ల కోసమని కుంభకర్ణుడు నిద్రలేసినట్టు ఇప్పుడు మీరు నిద్రలేసి హడావిడిగా 6,000తో డిఎస్సి, ఒక దగా డిఎస్సి. అసలు 23,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి అన్నారు మీరు. 23,000 ఉద్యోగాలు మీరు ముఖ్యమంత్రి అయ్యే నాటికి ఖాళీగా ఉంటే ఈ రోజు ఆ ఉద్యోగాలు కొత్త ఖాళీలతో పాటు, రిటైర్మెంట్ తో పాటు, అవసరాలతో పాటు పెరిగి కనీసం 30,000 ఉద్యోగాలు భర్తీ చేయాలి. 30,000 ఉద్యోగాలతో ఎంత ఘనంగా ఒక మెగా డిఎస్సి వేసుండొచ్చు మీరు. కానీ ఒక మెగా డిఎస్సి వేయకపోగా మీరు మాటిచ్చి కూడా మాట తప్పుతూ మెగా డిఎస్సి కాదు అని ఒక దగా డిఎస్సి 6,000 ఉద్యోగాలతో ఇచ్చారు. మరి మిమ్మల్ని ఏమనుకోవాలి? ఇది దగా చేయడం కాదా? మీరు దగా ముఖ్యమంత్రి కాదా? అది కూడా ఎలా వేశారు? ఇన్ని సంవత్సరాలు నిద్రపోతూ, ఇన్ని సంవత్సరాలు కుంభకర్ణుల్లా నిద్రపోతూ, ఇన్ని సంవత్సరాలు గుడ్డి గుర్రాలకు పళ్ళు దోముతూ ఈ రోజు ఇప్పుడు ఎలక్షన్లు వచ్చాయి కాబట్టి హడావిడిగా ఇప్పుడు 6,000 ఉద్యోగాలు, 6,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్లు ఇచ్చారు. కేవలం 30 రోజులే ఉంది. నిన్న ఒక బిడ్డతో మాట్లాడారు, డిఎస్సి ఉంది కదా మరి ఎట్లా ప్రిపేర్ అవుతున్నారు అని. ఆ అబ్బాయి చెప్పిన మాట, అక్క డిఎస్సికి మేము కనీసం 150 పుస్తకాలు చదవాలి, మాకు గడువు ఉన్నది ఈ రోజు నుంచి 26 రోజులు మాత్రమే, అంటే ప్రతిరోజు ఒక 5-6 పుస్తకాలన్నా చదవాలి. ఉట్టి చదవడం కాదు, టైం పాస్ కు చదవడం కాదు, చదివి అవి బుర్రకు ఎక్కించుకోవాలి, మగప్ చేయాల్సి ఉంటది. ఇవన్నీ ఎట్లా చేస్తాం మేము, మా మీద ఎంత మానసిక ఒత్తిడి ఉంటుంది అన్నారు.
షాదీఖానా పథకం కింద అప్పటి సీఎం కిరణ్ కుమార్ రెడ్డి 10,000 రూపాయల చొప్పున ఇస్తే చంద్రబాబు సీఎం అయిన తర్వాత 50,000కి పెంచి 40,000 కుటుంబాలకు ఆర్థిక సహాయం అందించాలని టీడీపీ నేత నజీర్ తెలిపారు.
చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. ఆ ఇబ్బందిని ప్రభుత్వం పరంగా తగ్గించాలని కిరణ్ కుమార్ రెడ్డి ఉన్నప్పుడు ముస్లింలకి షాదీ కానుక కింద 10,000 ఇచ్చేవాళ్ళు. దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు 2014 రాష్ట్రం విడిపోయిన తర్వాత ముస్లిమ్స్కి పేదరికం ఎక్కువ, ముస్లిమ్స్ కుటుంబాల్లో ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారనే ఆ స్కీమ్ని ప్రోత్సహించి 10,000ని 50,000 చేసి దాదాపు 2014 నుంచి 2019 వరకు 40,302 పెళ్ళిళ్ళకి 50,000 చొప్పున 201.51 కోట్లు పంచారు. ఎంతండి?
2014 నుంచి 19 వరకు వధువులకి 50,000 చొప్పున కళ్యాణ మండపంలోనే పెళ్లి జరిగే రోజునే ఎటువంటి ఆంక్షలు లేకుండా దరఖాస్తు చేసుకుంటే పెళ్లి జరిగే రోజు ఆ కుటుంబానికి 50,000 ఇస్తే ఎంత సంతోషం అండి. ఆ రోజు జరిగే ఖర్చు, ఆ రోజు జరిగే అవసరాల నిమిత్తం పెళ్లి రోజే. కానీ జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వం రాగానే 50,000 కాదు 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి 2019 నుంచి నేటి వరకు, అంటే తెలుగుదేశం ప్రభుత్వం కన్నా ఎక్కువ మందికి మేము కళ్యాణ మస్తు షాదీ తోఫాలు ఇచ్చాం, మా సహాయ సహకారమే ఎక్కువ అని సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అబద్ధం ఆడాడు. ముస్లింలకి నయవంచన చేశాడు, దోకా చేశాడు, హిందువులకి గొంతు కోశాడు. మేము సాక్ష్యాలతో సహా చెప్తున్నాం జగన్మోహన్ రెడ్డికి, వైసీపీ ప్రభుత్వానికి. జగన్మోహన్ రెడ్డి, నువ్వు 2019 సెప్టెంబర్లో జీవో నంబర్ 105 ఇచ్చావు. ఇచ్చి ముస్లింలకి 1,00,000 రూపాయలు చెప్పిన పెళ్లిళ్ళకి ఇస్తానని చెప్పి 2020 ఏప్రిల్ 2 నుంచి అమల్లోకి వచ్చింది అన్నాడు. వచ్చిన తర్వాత ఇచ్చాడా? ఇలా.
ఎన్జీటీ నివేదికతో ఇసుక కుంభకోణం బట్టబయలు, జగన్ రెడ్డి అండ్ కో జైలుకెళ్లక తప్పదు అని మాజీ మంత్రి నక్కా ఆనంద్ బాబు అన్నారు.
ఐదేళ్లలో సక్రమమైనటువంటి పాలసీ అనేది లేకుండా దోపిడీయే ఏకైక పాలసీగా పెట్టుకొని చిందర వందర చేసేసి ఛిద్రం చేసేశారు. 50,000 కోట్లు అక్షరాలుగా ఇవాళ దోచేశారు. ఇసుకలో అడ్డగోలుగా అక్రమాలు జరుగుతున్నాయని గొంతు చించుకొని నరిచాం. పత్రికలు ఘోషించని, మీడియా ఘోషించింది. దున్నపోతు మీద వర్షం పడ్డ చందాన వ్యవహరిస్తూ వచ్చింది ప్రభుత్వం. ఇది యథార్థం. మొత్తం ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి హైకోర్టులో కానీ, నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో కానీ, సుప్రీంకోర్టులో కానీ అనేక కేసులు దాఖలైన ఈ ఇసుక అక్రమ దందా మీద అడ్డగోలుగా వాదిస్తూ వచ్చింది ప్రభుత్వం. హైకోర్టులో ఏజీ అసలు ఇసుక తవ్వకాలే జరగట్లేదని చెప్పాడు, మైనింగ్ జరగట్లేదన్నాడు. ఇక్కడ ఎన్జీటీకి వెళ్తే అక్కడ జీపీ ఒకరోజు మైనింగ్ జరగలేదని చెప్పాడు, ఒకరోజు ప్రతిమా కంపెనీ వాళ్లే గుత్తేదారులు చేస్తున్నారని చెప్పాడు, ఒకరోజు ప్రభుత్వమే చేస్తుందని చెప్పాడు.
ఒక జీపీ, ప్రభుత్వానికి సంబంధించినటువంటి జీపీ 3 రోజులు 3 రకాల స్టేట్మెంట్లు. సుప్రీంకోర్టుకు పోయి కోట్లాది రూపాయల ప్రభుత్వ ధనం, ఈ రాష్ట్ర ప్రభుత్వ ధనం, ప్రజల సొమ్ము చెల్లించి అసలు మైనింగ్ ఆంధ్రప్రదేశ్లో జరగట్లేదని చెప్పి స్టే తీసుకొచ్చారు. ఎన్జీటీ ఆర్డర్ మీద స్టే తెచ్చారు సుప్రీంకోర్టు నుంచి. అంటే అడ్డగోలుగా వీళ్ళ దోపిడీని కప్పిపుచ్చుకోవడం కోసం, దోపిడీని పెంచుకోవడం కోసం మళ్ళీ ప్రజాధనమే. కోట్లు కూడా కోట్లు కోట్లు ఖర్చు పెట్టేది, కోట్లు ఖర్చు పెట్టడానికి కూడా ప్రజాధనమే. అసలు ఈరోజు నిన్న చూసాం మేము, ఈ మాట వారం 10 రోజుల క్రితం చెప్పాం. జాయింట్ కమిటీ కేంద్ర పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ నుంచి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి, MOEF and pollution control board, ఈ రెండింటి నుంచి ఇద్దరు ఉన్నతాధికారులతో జాయింట్ యాక్షన్ కమిటీ ఒకటి ఫామ్ అయింది. వాళ్ళు మొత్తం కూడా దీన్ని హెడెడ్ బై MOEF, వాళ్ళు మొత్తం కూడా ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడ కూడా మరి వీళ్ళు ప్రభుత్వం చెప్పినట్టుగా లేదు, అడ్డగోలుగా అక్రమ తవ్వకాలు జరుగుతూ ఉంది, ఇసుక అడ్డగోలుగా దోచేస్తా ఉన్నారు. పూర్తి ఆధారాలు గూగుల్ టేక్అవుట్స్ దగ్గర నుంచి ఇప్పటికిప్పుడు నిన్న మొన్న తీస్తున్నటువంటి ఫొటోస్ కూడా స్పష్టంగా సమయం తేదీలుతో ఉన్నటువంటి ఫొటోస్ మొత్తం కూడా రిపోర్టు తయారు చేసి ఎన్జీటీకి సబ్మిట్ చేశారు నిన్న. ఏం చెప్తారు ఈ ప్రభుత్వం, ఏం చెప్పిద్ది? మేము ఎప్పటి నుంచో ప్రతిపక్ష పార్టీగా, తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మా అధినేత చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ప్రతి నియోజకవర్గంలో ఇసుక రీచ్ ఎక్కడైతే ఉందో అక్కడ మాన్యువల్గా మేము పార్టీ కార్యకర్తలుగా వెళ్ళి ఎగ్జిబిట్ చేశాం, ఇదిగో జరుగుతుందని చెప్పి వాళ్ళు పెట్టినటువంటి భారీ యంత్రాలతో ఏ విధంగా దోస్తున్నారో చెప్పాం, చూపించాం. ఎవడు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారు, అసలు ఎవడు మాట్లాడలా. ఎన్ని ఆధారాలు చూపించినా కూడా బొకాయిస్తా అసలు చేయనే లేదు అని చెప్పి చెప్పారు. ఇవాళ సాక్షాత్తు కలెక్టర్లు, ఐఏఎస్లు అంటే ఏదో గొప్ప అనుకుంటాం, మరి మేము వ్యవస్థ మొత్తాన్ని ఇప్పుడు కూడా నేను వ్యవస్థ మొత్తాన్ని తప్పు పట్టలేదు, కానీ సిగ్గుపడాలి కొంతమంది ఐఏఎస్ అధికారులు. 25 మంది ఐఏఎస్ అధికారులు అక్రమ మైనింగ్ జరగట్లేదని చెప్పి సర్టిఫికేట్లు ఇచ్చారు, సర్టిఫై చేశారు.
ఇలా ఎంఓఎఫ్ జాయింట్ కమిటీ నిన్న ఎన్జిటిలో వేసినటువంటి రిపోర్ట్లో ఉంది, కలెక్టర్లు తప్పుడు రిపోర్ట్లు.
గోపాలపట్నం పద్మనాభనగర్లో ఈ నెల 25న ఆదివారం శ్రీకృష్ణ దేవరాయ వంగవీటి మోహనరంగ విగ్రహాల ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
గోపాలపట్నం శ్రీ కృష్ణదేవరాయ కాపు తెలగ బలిజ సంఘం ఏర్పాటు చేసిన పాత్రికేయ సోదరుల సమావేశానికి విచ్చేసిన వారందరికీ కూడా సాదర స్వాగతం మీ అందరికీ కూడా ప్రత్యేకంగా. అదేవిధంగా ఈ సమావేశానికి సంఘ అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ, మరి ప్రధాన కార్యదర్శి కంపర సత్యబాబు, అదేవిధంగా తూర్పుకాపు సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గేదెల మురళీకృష్ణ గారు, కోశాధికారి మేడిద రాజశేఖర్ గారు, నాగరాజు గారు, కోటేశ్వరరావు గారు, ధవల మోహన్ గారు, మధ్యలో మాట్లాడకండి, ఏదో సంఘం ప్రెసిడెంట్, కాపు సంఘం ప్రెసిడెంట్ గేదెల మురళీకృష్ణ గారు, ప్రత్యేకంగా ఈ సంఘానికి గౌరవ సలహాదారుగా ఉన్న నేను మరి ఈరోజు ఈ పాత్రికేయుల సమావేశంలో పాల్గొన్నాం. ప్రత్యేకంగా సమావేశానికి సంబంధించి మరి రాష్ట్రంలో అత్యధిక జనాభా ఉన్న కాపులకు సంబంధించి సంక్షేమ భవనాలు నిర్మించుకోవాలని భావించి గత కొన్నేళ్లుగా మేము అనేక ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగానే ఇప్పటికే డాక్యార్డ్ కేటీబీ అసోసియేషన్ ప్రత్యేకంగా సొంతంగా ప్రభుత్వ సాయం లేకుండా ఒక భవనాన్ని నిర్మించుకోవడం జరిగింది. అందులో నా వంతుగా సుమారు ఒక 40 లక్షల రూపాయలు ఖర్చు చేసి ప్రత్యేకంగా ఒక ఫ్లోర్ అంతా కూడా నేను నిర్మించి ఇవ్వడం జరిగింది ఆ సంఘానికి. రెండో ఫ్లోర్ కూడా త్వరలో పూర్తిగా వస్తుంది. అది నేవల్ డాక్యార్డ్లో ఉన్న కేటీబీ అసోసియేషన్ ఉద్యోగస్తులు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అది అంకితం ఇవ్వడం జరిగింది. అలాగే పొర్లుపాలెంలో కూడా కాపు సామాజిక భవనం అందుబాటులో తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కొద్ది రోజుల క్రితమే ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు గోపాలపట్నంలో ప్రత్యేకంగా సుమారు 2 కోట్ల రూపాయలు ఖర్చు చేసి నిర్మిస్తున్న కళ్యాణ మండపం ప్రారంభోత్సవం ఉంది. దాని వివరాలను ఆ సంఘం అధ్యక్షులు గండ్రెడ్డి సత్యనారాయణ తెలియజేస్తారు.
రేపు 25వ తారీఖుని, ఆదివారం 25వ తారీఖుని కాపు భవన్ అనేది మన పద్మనాభ నగర్లో నిర్మాణం జరుగుతుంది. అది 2 స్లాబ్లు పూర్తయింది. దానికి అయినటువంటి దానికి కావాల్సినటువంటి నిధులు మన పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి ఆడా రామేంద్ర గారు గట్టి ప్రయత్నం చేసి చీఫ్ మినిస్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసుకొని 2 కోట్ల రూపాయలు అప్రూవల్ తీసుకొని అది కార్పొరేషన్కి ఆ నిధులు మరలించి కార్పొరేషన్ ద్వారా ఇప్పుడు ఆ కాపు భవన్ నిర్మాణం జరుగుతుంది. అక్కడ అందుకు గాను ఆర్ఆర్ ఆనందరావు గారిని అభినందించాలని మేము నిర్ణయించుకున్నాము మా సంఘం తరపుని. దానికి ఆర్ఆర్ ఆనందరావు గారితో పాటు మన ఝాన్సీ గారు, తర్వాత సుబ్బారెడ్డి గారు, మేయర్ గారు, మల్ల విజయప్రసాద్ గారు, ఎస్ఐ రామన్ గారు, తర్వాత డిప్యూటీ మేయర్ జిఎన్సీ గారు, వీరు కూడా ఈ సమావేశానికి వస్తారు. తర్వాత ఏంటంటే ఈ సందర్భంగానే మేము శ్రీకృష్ణదేవరాయలు మరి వంగవీటి మోహన్ రంగారావు గారి విగ్రహాల ఆవిష్కరణ కూడా ఆ రోజు జరుగుతుంది. కావున మీ పత్రికా మిత్రులందరూ మీ అందరూ కొద్దిగా దయించి మా యందు దయించి మా యొక్క సంఘం చేపట్టినటువంటి ఈ కార్యక్రమం అభినందన సభకి వచ్చేసి జయప్రదం చేస్తారని మిమ్మల్ని పదే పదే కోరుకుంటున్నాను.
ప్రజల ప్రాణాలతో ఆటలాడుతున్న వైసీపీ ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. జనవాసంలో డంపింగ్ యార్డుల ద్వారా అనేక మంది బలవుతున్నారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణ ప్రభుత్వ ప్రధాన బాధ్యత. అనకాపల్లి డంపింగ్ యార్డు సందర్శనలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కె నాగబాబు.
మస్కిటోస్, ఈ smell or whatever dead cats, dead animals పడేయటం. ఇక్కడి నుంచి మనం ఈ చెత్త అంతా చేయాలంటే ఇప్పుడు ప్రపంచంలో కంట్రీస్ రెండు రకాలు చేస్తున్నారు. జర్మనీలో అయితే రీసైక్లింగ్, వైజాగ్లో కూడా ఏదో రీసైక్లింగ్ ఉన్నది. రీసైక్లింగ్ మీద చాలా గట్టిగా స్టడీ జరగాలి. ఎంత స్టడీ జరగాలంటే అది మన కంట్రీ నుంచి రావాలి, at the same time state governments కూడా తీసుకోవాలి. All state governments are very negligent about these issues. ఎక్కడైతే అడ్డగోలుగా ల్యాండ్స్ తవ్వేస్తున్నాయో, ఏదైనా తవ్వేస్తున్నా ల్యాండ్ ఫిల్స్ చేస్తారు. ఇది ఇంచుమించు మట్టి ఎక్కువ ఉంటుంది. దీంట్లో ఉండే కొన్ని కొన్ని వ్యర్థాలని సపరేట్ చేసి ఎంత మట్టి వస్తుందో ఆ మట్టిని ల్యాండ్ ఫిల్స్ చేస్తారు. ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటిది. ప్రపంచంలో అన్ని కంట్రీస్లో వేస్ట్ ఫామ్ అవుతూనే ఉంటుంది. కాలిపోయిన టైర్ల దగ్గర నుంచి పాత కార్లు, అన్నీ, బట్టలు, what name it. So వీటన్నిటిని కూడా మనం చేయడానికి first forget about the central government, state గవర్నమెంట్స్కి బాధ్యత ఉండాలి. ఎవడు చావు వాడు సావని మనకేంటి అనుకుంటే ఏం చేయలేము. ఏదైతే చేద్దామని మేము ముందుకు వస్తున్నామో మాకు అవకాశం దొరికితే మాత్రం 100% ఇలాంటి డంపింగ్ యార్డ్ ఇష్యూస్ని సపరేట్ దృష్టి పెడతాం. ఎందుకంటే దీని మీద ఏం చేస్తే బాగుంటుంది, and it is the state government's responsibility to educate people. ప్రజల్ని ఎడ్యుకేట్ చేయాలి. మన ఎప్పుడు మన దేశంలో మన ప్రభుత్వాలు ఎప్పుడు ఎడ్యుకేట్ చేయవు. సో ప్రజలు ఎడ్యుకేట్ చేయాలి. చచ్చిపోయిన పిల్లులు వేయకూడదమ్మా, ఎక్కడ తీసుకెళ్ళి పూడ్చండి, కుక్కలు వేయకూడదు. అలాగే మున్సిపల్ వర్కర్స్ are municipal అధికారులు కూడా ఇవాళ ఒక గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు, లేకపోతే ఇంకో గవర్నమెంట్ వస్తే అలాగే. ఎప్పుడైనా గవర్నమెంట్స్ మారుతూనే ఉంటాయి, ప్రభుత్వాలు మారుతూనే ఉంటాయి. టఫ్ స్టాండ్ తీసుకునేటువంటి ఏదన్నా గవర్నమెంట్ వస్తే మాత్రం అది చాలా తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది, especially for people who manages it. అంటే ఎవరైతే గవర్నమెంట్ సంబంధించిన వాళ్ళు. ఈ చెత్త నిజంగానే చాలా కష్టమే అనిపిస్తుంది నాకు. Really really bad. ఎంత కుళ్ళు ఉంటుంది, ఎంత యాక్చువల్గా అన్సెడ్ గ్యాసెస్ వస్తాయి. యాక్చువల్గా వాటి వల్ల టెంపరీగా అయితే ఏం రాదు. Some poisonous kind of gases ఏదైనా ఉంటే, ఇంకా కరెక్ట్గా నాకు టెక్నికల్ వర్డ్స్ తెలియదు. అలాంటి పాయిజనస్ గ్యాసెస్ వల్ల ఈరోజు బాగానే ఉంటుంది. ఓవర్ the years వెళ్ళే కొద్దీ అది మనుషుల్లో భయంకరమైన హార్మ్ చేస్తుంది. ఎంత పెరిగిందో మీరు ఎవరికన్నా గమనిస్తే, మీరు జస్ట్ అబ్జర్వ్ చేయండి, చాలా తక్కువ మందికి దగ్గు అనేది వచ్చేది. ఇవాళ ఇంచుమించు 100కి 50% పైన దగ్గుతున్నారు. జస్ట్ కాఫ్, అది చాలా నెగ్లెక్ట్ చేస్తాం. అంటే మనం పీల్చే గాలి, మన వాతావరణంలో పొల్యూషను ఎంత పెరిగిపోయిందో మీరు అర్థం చేసుకోండి. మనకి ఎవరికి పట్టదు, పర్లేదే దగ్గే కదా అనుకుంటాం. అది నెమ్మది నెమ్మదిగా ప్రాణాలు తీసేస్తుంది. అది జస్ట్ ఫర్ కాఫ్. బట్ ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళ పరిస్థితి ఇంకా దారుణంగా ఉంటుంది. వేవర్ ఆర్ఎస్ ఇంకొంచెం దాటి అంటే అనకాపల్లికి అంతా ఇది స్ప్రెడ్ అవుతుంది. అధికారులు నాడు పట్టించుకోరు. మేము మా వాయిస్ ఎంత రేస్ చేసినా కొంతవరకే పని జరుగుతుంది. But still will fight. ఇలాంటి డంపింగ్ యార్డ్ సమస్యలు కానీ ఇవన్నీ కూడా చాలా సింపుల్గా దొరికే సొల్యూషన్స్. ల్యాండ్లో మనకి యాక్చువల్గా ల్యాండ్ ఫిల్స్ చేసుకోవచ్చు. మనకి చాలా తవ్వేసుకున్నారు కదా ఇవాళ వైసీపీ గవర్నమెంట్ వాళ్ళు, ఎక్కడ పడితే అక్కడ మట్టి తవ్వేసుకొని అమ్ముకున్నారు కదా. ఇదన్నా చేయండి. తవ్వుకున్న మట్టి అమ్ముకుంటే అమ్ముకున్నారు, మీరు మీ ఎమ్మెల్యేలు బతికితే బతికారు. అట్లీస్ట్ ఈ డంప్ని, ఈ చెత్తని కొంచెం.